అదిగో సమస్త భక్తులు, పెద్దలు, జీయంగార్లు, అధికారులు, అనధికారులు, సామాన్యమైన భక్తులు, సర్వాతిశాయి అయినటువంటి ఆ పరంధాముణ్ణి సేవిస్తూ బ్రహ్మాండ సంస్థానం యొక్క ద్వారం దగ్గర నుంచి కదిలేటువంటి ఆ కమలాకాంతుడిని కనులారా తమకంతో దర్శిస్తున్నారు. అనుకుంటారు కదా వాళ్ళు, సృష్టికర్త బ్రహ్మ నిర్వహించినటువంటి శ్రీనివాసుని మహోత్సవాన్ని అదృశ్య రూపంతో దేవతలు మహర్షులు అందరూ చూస్తుండగా ప్రజలందరూ ఇక్కడ తమ మాంసలమయమైనటువంటి కనులతో ఆ భగవంతుడిని సమస్త పరివ్యాప్తమైనటువంటి ఆ పరమాత్మ సగుణ సాకార సచ్చిదానంద రూపుడుగా ఇక్కడ మన కనుల ఎదురుగుండా సప్తగిరి శ్రీనివాస సార్వభౌముడుగా ఇదిగో కనబడుతున్నాడని ఆనందంతో వారు నమస్సులు నమస్సుమాంజలు అందిస్తున్నారు. అనుకుంటున్నారు కదా వాళ్ళందరూ కూడా, ఏమి తపం బొనర్చితిమో, ఏ సుకృతం బొనర్చినామో, ఏ నోములు నోచినారమో, మనోరథముల్ మది తైలువారగా కామిత దాన పాటవము కలిగిన తండ్రిని వెంకటాచల స్వామిని చూడగంటిమి శుభములు కూడా అఘములూడగన్. అందరి హృదయాలలో ఉన్నటువంటిది ఒకే భావం. మనం పూర్వజన్మలో ఏ తపస్సులు చేశామో, ఎన్ని పుణ్యకార్యాలు ఆచరించినామో, ఏ నోములు నోచినామో అవన్నీ కూడా ఫలించింది. మన కోరికలు సంపూర్ణంగా ఫలింపజేయడానికి శక్తి కలిగినటువంటి మన తండ్రిని అదిగో పాపాలు నశించి శుభాలు కలిగేటట్లు ఆ వెంకటాచలపతిని కనులారా చూడగలుగుతున్నామని తలిచి ఆ శ్రీనివాసుని కనులారా దర్శిస్తున్నారు. అదిగో ధ్వజపటానికి ముందర అయ్యవారి యొక్క మొదటి రామదాసు అని చెప్పబడేటువంటి సాక్షాత్ ఆ హనుమంతుడు ఈశ్వర తేజమున జన్యాచి విష్ణువె హృదయంబుగా గల మనోజవ మారుత తుల్య వేగుడన్ నవ్వగు విన్న కొలంది కేవల కోతి నేయగు నెడ నాదు పేర ఎటులయ్యను సుందరకాండమట్టులను. సుందర కపిహి అని అంటారు. సుందరే సుందరో రామ, సుందరే సుందర కపిహి, సుందరే సుందరీ సీత, సుందరే కిమ్న సుందరం అని మాట పెద్దల మాట. ఏమంటే సుందరుడు అంటే సాక్షాత్తు హనుమంతుడని అర్థం. అందుకనే ఆయన ఈనాడు చక్కగా జీ హుజూర్ అని అన్నట్లుగా రే చేతులు రెండూ కూడా తన యొక్క నోటికి ఆనించి స్వామివారి యొక్క ఆజ్ఞను శ్రీరామచంద్రుడుగా వెంకట రాఘవుడిగా ఇచ్చేటువంటి ఆజ్ఞలను శిరసావహించడానికి సన్నద్ధమై కదులుతున్నారు చక్కగా వాహన సేవకు ముందు. గోవింద.
ఎట్టుగూడ.